మంచి మన్నించి విచ్చేసిన మా నాయకులు దండే రామకృష్ణ గారికి, మా ఎంపీటీసీ గారికి, అలాగే ఇతర గ్రామ పెద్దలు అందరికీ కూడా చాలా హృదయపూర్వక ఆహ్వానం. అమ్మాయిలు మీరు ఇద్దరు ఇలా రండి, కుర్చీలు వేసుకోండి.
కుర్చీలో వద్దండి, అలా నించోనండి, నించోని అండి.
మంచి ఆలోచన మా నాని చెప్పాడు, మమ్మల్ని అడిగాడు, ఇలా ఊళ్ళో ఇలారా, ఇలా గ్రామంలో పిల్లలు ఒక స్కూల్ని స్ట్రెంత్ పెంచాలి, పెంచాలంటే మనం ఏదో ఒకటి చేయాలి. ఊళ్ళో పిల్లలకి సాయంత్రం ట్యూషన్ పెడదాం రెండు బ్యాచ్ల కింద అన్నారు. దాంతో మేమందరం కూడా చాలా సంతోషించి మా అప్పారావు గారు అయితేనే ఎవరైతేనే ప్రోత్సహిస్తాం, ఇది మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళమన్నాం. అది ఈరోజు సాకారం అయింది. ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఇక్కడ సుమారుగా మాస్టర్ 52 మంది పిల్లలు రెండు బ్యాచ్లుగా 6 టు 8 ఇక్కడ పాతరావుపూర్లోని ట్యూషను. వాళ్ళిద్దరూ అమ్మాయిలు ఇద్దరు కూడా వెళ్ళారు, వాళ్ళిద్దరూ చెప్తారు డైలీ. ఇది ప్రారంభం. మా ఊరు బలం ఏంటంటే మా యువత ఏదైనా ఊరు బాగుండాలి, గవర్నమెంట్ స్కూల్ బాగుండాలి అనే దృక్పథం కలిగిన వాళ్ళు ఇతనే కాదు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంతైనా ఇది అవడానికి మనం చేయాల్సిందంటే వాళ్ళ ప్రోత్సాహం. అలా ప్రోత్సహించే తత్వం మాలోనే ఉంది, మా నాయకుల్లో కానీ. కాబట్టి ఈ మంచి కార్యక్రమం మరువాడలో ప్రారంభమైన కార్యక్రమం నియోజకవర్గం అంతా వ్యాపించి ఒక రోల్ మోడల్గా మరువాడ తీసుకెళ్ళాలి. చాలా మంచి ఆలోచన ఇది. కాబట్టి అందరూ కూడా పిల్లలు ఎక్కడ ఇలా ఎవరు చేయరు, చదువు చెప్తారు, మంచి మాస్టర్ ఉన్నారు మనకి, చదువుకోండి, బాగా చదువుకోండి. మీరు చదువుకుంటే ఎంతవరకైనా చదివించడం మీ తల్లిదండ్రులు సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా ఇదయ్యి రాబోయే రోజుల్లో competition exams fifth class students మీద ఫోకస్ చేయమని చెప్పాను. నవోదయాకి మరువాడికి ఎక్కువ సీట్లు రావాలి. మోడల్ స్కూల్లో మరువాడికి ఎక్కువ సీట్లు వచ్చాయి. ఆల్రెడీ మూడు సీట్లు వచ్చాయి.
నాలుగు వచ్చాయి సార్, నలుగురు జాయిన్ అయిపోయారు.
నలుగురికి వచ్చాయి. అలాగే ఇంకా పెరగాలి. ఏ టెస్ట్ జరిగినా మరువాడ స్టూడెంట్స్ ఉండాలి అందులోనే. మీరందరికీ మంచి టీచర్లు ఉన్నారు, మాస్టర్ ఉన్నారు, బాగా చదువుకోండి. ఒక గంట ఆడుకోండి స్కూల్ నుండి వచ్చాక. 6 అయ్యేసరికి ఇక్కడ, అక్కడైతే అక్కడ, ఇక్కడైతే ఇక్కడ ఉండాలి. చక్కగా చదువుకోవాలి. జై హింద్.